పెడుతున్నాడు, తెచ్చుకోరా.
ఆడు పెడితే తెస్తాడు కదమ్మా.
ఈరోజైతే నా బ్రేక్ఫాస్ట్ ఇదండి. అంటే ఈ టైం వచ్చేసి లంచ్ టైం అయిపోయింది. అంటే 1 గంట అవుతుంది. పొద్దున్న చేయమంటే ఈ టైం అయింది అనమాట చేసేసరికి. ఈ వెజిటేబుల్స్ అండి ఒకసారి ఇలా. అంటే ఆల్మోస్ట్ చిన్నబాబు ఫోన్ తీసుకొని కిందకి వెళ్ళాడు, తినేసాను ఇంకా లేట్ అయ్యిద్ది చల్లారిపోతుందని. 2 ఎగ్స్, మష్రూము, ఇవి వచ్చేసి బేబీ కార్న్. ఇది ఏంటిదమ్మా చేసు?
Chicken cheese balls.
Chicken cheese balls. ఇదైతే ఇంకా ఇప్పుడే చేసుకుంటున్నారు వీళ్ళకి. నాకైతే ఈ వెజిటేబుల్స్ చేయమన్నా. దీని పేరేంటంటారు?
లెట్యూస్.
లెట్యూస్ ఇవన్నమాట.
లెట్యూస్.
అదే లెట్యూస్ చాలా టేస్ట్గా ఉన్నాయి. ఎప్పటి నుంచో నాకు కోరిక అనమాట ఇలా తినాలి, అమెరికా వాళ్ళు తిన్నట్టుగా అని.
నాకు కూడా రాదండి ఇది. నేను ఎవరో ఒకరు వీడియోలు చూసి చేయడమే, ఇంకా నాకు వచ్చినట్టుగా చేస్తున్నా. మీకు ఎవరికైనా తెలిస్తే ఎట్లా చేయాలో చెప్పండి, ఆ విధంగా చేస్తాను.
ఈ ఆకులు ఎలా తింటారబ్బా అనుకునేవాడిని నేను. కాకపోతే మన ఆకుకూరలా కాదనమాట. ఇది తింటే దీని టేస్ట్ అనేది ఏం తెలియట్లా, నార్మల్గా తినేయచ్చు. మష్రూమ్ ఎలా చేసేది అంటే
ఇదైతే నేను మష్రూము, బేబీ కార్న్ కొద్దిగా స్టీమ్ చేశానండి. ఎగ్స్తో కలిపి స్టీమ్ చేశాను. స్టీమ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి పాన్లో ఆ రెండు జస్ట్ వేపాను అంతే. ఓకే, ఫ్రై ఏం కాదు, జస్ట్ వేపి చిల్లీ ఫ్లేక్స్ అలాగే బ్లాక్ పెప్పరు కొద్దిగా సాల్ట్ వేసాను. ఎగ్స్ ఉడకపెట్టి ఇచ్చేసాను లెట్యూస్ పెట్టి. ఇక ఈ చీజ్ బాల్స్ అయితే చికెన్ మిక్సీ వేసుకున్నానండి. అందులో 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఉప్పు, ఆయిల్, మయోనీస్ వేసి మిక్సీ పట్టాను. ఇంకా అవి తీసేసి ఆ మిక్సర్ అంతా మధ్యలో చీజ్ పెట్టి పైన కార్న్ఫ్లెక్స్ అది పౌడర్ పెట్టి ఆయిల్లో వేపా.
ఇది ఓన్లీ చీజేనా?
కాదు, చీజ్ బాల్స్ అంటే మధ్యలో కొద్దిగా చీజ్ పెడతారు అంతే.
బాగుంది అది కూడా టేస్ట్. ఈ వెజిటబుల్ సలాడ్ ఇది ఏంటిది అసలు? దీనికి పేరన్నా ఉందా?
తెలీదు నాకు కూడా.
బాగుంది. తిను. తమ్ముడు చేశాడు ఇది.
బాగుందా?
బాగుంది.
నిన్నైతే ఇవన్నీ తెచ్చారండి. ఇవన్నీ ఇంకా ఉన్నాయి కదా అని చెప్పి ఈరోజు కూడా చేసుకున్నారనమాట బర్గరు. చిన్నబాబు చేశాడు అన్నీ. చీజ్ బాల్స్ నువ్వు చేసావా? బర్గర్ అంటే నిన్న ఏం మిగిలినాయి, ఎన్ని మిగిలినాయి అని మళ్ళీ చేసుకున్నారు.
లెట్యూస్ ఒకటే మిగిలింది నిన్న.
లెట్యూస్ ఒకటే మిగిలిందా?
చీజ్ బాల్స్ సూపర్ ఉన్నాయి.
నాకైతే ఇవి మొన్న ఏం చేసావు, అది ఏదో చేసావుగా, అవి చేసినప్పుడు బేబీకాను బ్రోకలీ అయిపోయిందా? బ్రోకలీ కూడా ఉంటే బాగుండేది. బేబీకాను మష్రూమ్స్ మిగిలినాయి అని అవి సలాడ్లా చేసేమన్నానండి. అంటే ఆ రోజు నాకు అన్నిటికన్నా అదే బాగా నచ్చింది. ఈ మూడు కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంక ఇవి మిగిలినాయి కదా అని అలా చేసేయమంటే ఇంకా ఆ విధంగా అయితే చేసింది. స్టీమ్ చేసి చక్కగా చాలా బాగున్నాయి అవి, టేస్ట్గా కూడా ఉన్నాయి. ఉప్పులు కారాలు అవన్నీ ఏమి వేయకుండా. పిల్లలకైతే సెలవులు ఇచ్చారు. దేనికమ్మా సెలవులు ఇచ్చారు?
తుఫాన్.
తుఫాన్ తుఫాన్ వల్ల సెలవులు ఇచ్చారండి.
వర్షం పడుతుంది. సైక్లోన్.
ఇంటి దగ్గరే ఉన్నారు. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు చిన్నబాబు.
నచ్చిందారా బాల్స్?
బాగున్నాయి. నాది బాగుంది.
ఓకే, ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుందండి టైము. ఇంకా ఇందాడే కదా తింది, ఇంకా ఏం తినలేమని అంటే 1 గంటకు తిన్నాము. ఇంకా ఇప్పుడు 2:30 అవుతుంది. అన్నం అయితే ఒకటే వండింది ఇవాళ, వంట ఇంకా ఏం చేయలేదు. ఇక సరే అని చెప్పి ఆమ్లెట్ వేసింది అనమాట, ఒక ఆమ్లెట్. ఈ పచ్చడి అయితే రొయ్యల పచ్చడి, రొయ్యల పచ్చడి. సరే ఇది దింపేసి ఇది వేసుకొని తిందాంలే అనుకున్నా. లోడీనేమో తిన్నాడు. నువ్వేం తింటున్నావమ్మా?
మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడి, ఉల్లిపాయ, కోడిగుడ్డు అట్టు వేసుకుందనమాట. సరే నేనైతే
లోడి
ఈరోజు ఇది తినాలని వేస్తుంది. బయట వర్షం పడుతుంది కదా, అందుకని చెప్పి తెచ్చుకున్నాను అనమాట.
నాన్ వెజ్ తినం మేము పికిల్స్.
పొద్దున్న వీళ్ళు నాన్ వెజ్ తిన్నారు, నేను వెజిటేబుల్స్ తిన్నాను. నువ్వైతే రొయ్యల పచ్చడి తెచ్చినట్టు లేవు, అదేనా? అదేలే. ఇది ఆయిల్ పైకి వచ్చింది ప్యాకెట్లో, డైరెక్ట్గా ఇలా వాడుకుంటే కలుపుకోవాలన్నమాట.
ఏయ్
దగ్గరకు
అడిగేసి వెయ్యి నాన్న అడిగినా కూడా
ఓకే. నాకైతే మామిడికాయ పచ్చడిలో అయినా సరే ఆమ్లెట్ నంచుకుంటే చాలా బాగుండిద్దండి.
వెయ్యి.
మామిడికాయ పచ్చడి వేసుకుంటే ఆమ్లెట్ నంచుకొని తింటా. ఈ పచ్చడిలో అయినా సరే నాకు ఆమ్లెట్ నంచుకొని తింటే ఇష్టం. అందుకని చెప్పి నేను ఇంకా ఆమ్లెట్ అయితే ఇమ్మన్నాను.
కాళ్ళు పట్టుకో.
రొయ్యల పచ్చడి వేసుకున్నా, బాగుంది.
పెట్టుకో.
మన పచ్చడిలో కారం కూడా ఎక్కువ ఉండదు.
అది పెట్టుకుని 1 మంత్ అయింది ప్యాకెట్.
నెల అవుతుందండి ఇది. చూద్దామని ఉంచా, అసలు టేస్ట్ ఏమన్నా మారిద్దేమని. చాలా బాగుంది, ఇప్పుడు ఫ్రెష్గా చేసినట్టే ఉంది. రొయ్య నమిలే కొలిది రుచిగా ఉంది. ఎండు రొయ్యలు గోంగూర పచ్చడి, ఎండు నెత్తల్లో పెద్ద నెత్తల పచ్చడి చేయమన్నా, కానీ ఏ మనం చేయలేకపోతున్నాం ఎందుకు అవన్నీ అయితే మాత్రం SANJU
గారెందుకు మళ్ళీ?
గారు చేయము వద్దన్నారండి. ఇవాళ నాతో మాట్లాడట్లేదు, అలిగింది. అందుకని మాడి మొహం పెట్టుకొని అలా ఉందన్నమాట. మామిడికాయ పచ్చడి వేసుకొని తింటుంది.
ఎందుకు అడిగాను? అది నవ్వుతున్నాను, నాకు నచ్చట్లేదు.
ఇంక ఈ రొయ్యల పచ్చడిలో ఆమ్లెట్ నంచుకొని తినేస్తాను, ఈ పూటకి అయిపోద్ది. మరి నైట్కి వీళ్ళు ఏం ప్రయోగం చేస్తారో ఏంటో.
నువ్వు తినవా ఇంకా నైట్కి ఏమి?
చూడాలి. నాకు కొంచెం అన్నం అంటే ఇది.
అది తీసి పక్కన పెట్టాను ప్లేట్లో. మరి కొంచెం అన్నం ఉంటే ఇది అంటున్నావు కదా, దాన్ని చూపించి.
అంటే ఈ 2 రోజులు తుఫాన్ అన్నారుగా, 3 రోజులు పిల్లలందరూ కూడా ఇంటి దగ్గరే ఉంటున్నారు. మనం కూడా ఈ తుఫాన్ వల్ల కొరియర్ వాళ్ళకి ఫోన్ చేసి అడిగాం పొద్దున్నే. వాళ్ళు కూడా ఆర్డర్స్ అవన్నీ ఏమన్నా ఉంటే
వెయ్యొద్దు.
వెయ్యొద్దండి, ఒకవేళ మీరు వేసినా సరే ఇక్కడ ఆగిపోవచ్చు, లేకపోతే దారిలో ఆగిపోవచ్చు, అక్కడ ఆగిపోవచ్చు. మీ ఐటమ్ డ్రై ఫిష్ పికిల్స్ కాబట్టి పాడైపోతాయి, వద్దు, చూసుకునే మేమే చెప్తాం ఎప్పుడు వేయాలన్నది, ఈ 2 రోజులు ఆగండి అన్నారు. ఇంకా అది కూడా ఆగిపోయింది, మనం చేయాల్సింది కూడా. ఇంకా పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉంటారని డీమార్ట్కి అయితే వెళ్తున్నారు వీళ్ళిద్దరూ. వెళ్ళి ఇప్పుడు అక్కడ వీళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చుకుంటారనమాట.
అన్నీ
ఈ 2 రోజులు ఇంట్లో వంటలు అవన్నీ చేయడానికి ఐటమ్స్ అన్నీ తెచ్చుకుంటామని వెళ్తున్నారు. ఇంకా అన్నీ తెచ్చుకుంటే ఇక దాన్ని బట్టి ప్రిపేర్ చేస్తారనమాట. అంటే కొత్త కొత్త ఐటమ్స్ ఎప్పటి నుంచో మనం తినాలనుకుంటున్నాయి, జపనీస్, చైనీస్, అమెరికన్స్ వాళ్ళు తినే ఫుడ్ ఉండిద్ది కదా, అలాంటిది ఏమన్నా మనం కూడా ఒకసారన్నా టేస్ట్ చేయాలి అని.
జపనీస్, చైనా వాళ్ళే కావాలి.
మనం ఎలాగో అక్కడికి వెళ్ళలేం కాబట్టి వాళ్ళు ఏ విధంగా వండుకుంటున్నారు, దేంతో వండుతున్నారని వండించుకొని తినాలని.
చైనీస్ కావాలంటే
అంటే వాళ్ళ సినిమాలు చూస్తున్నప్పుడు వాళ్ళు తింటూ ఉంటారుగా, అప్పుడు నాకు కూడా ఇలా తినాలి, ఇలాంటిది మనం కూడా టేస్ట్ చేయాలి అని. మనం ఎలాగో అక్కడికి వెళ్ళలేం కాబట్టి ఇంట్లోనే అలా ట్రై చేస్తున్నా. నిన్న ఒకటి చేసింది, మొన్న ఒకటి చేసింది, ఎక్సలెంట్గా ఉన్నాయి టేస్ట్ అయితే. మంచి ఫుడ్డే తింటున్నారు వాళ్ళు. అంటే మనలాగా ఇలాగా కారం ఉప్పు ఎక్కువగా హెవీగా లేకుండా.
వాళ్ళంటే క్లారిటీ ఇవ్వు, వాళ్ళంటే మేమనుకుంటారు.
అదే అమెరికన్స్, జపనీస్, ఇలా చైనీసు ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో ఉండిద్ది కదా. ఇటాలియనేనా ఎక్కువ కారం తింటారంట. ఇటాలియన్ ఎవరో మరి నేను ఒక వీడియోలో చూస్తే వాళ్ళు ఫుడ్ తినేవాళ్ళు చెప్తున్నారు, ఇటాలియన్ ఫుడ్ మనం తినలేం, బాగా స్పైసీగా ఉంది. అలాగా అన్ని రకాల
చైనీస్ అయితే ఈజీగా ఉంటుంది.
ఫుడ్ నేను ట్రై చేయాలని నాకు కోరిక అనమాట. అది
గోడ మీద పిల్లి, సూర్లో బల్లి. అవి చైనీస్.
మనకు దొరికే దాన్ని బట్టి ఏది ట్రై చేద్దాం, ఏం చేద్దాం అన్నది చూద్దాం. మనకి అవన్నీ వండడం రాదు,
ఎవరైనా వీడియోలు చూసి వండడమే.
గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తాయి,
గూగుల్లోనే ఉందిలే, యూట్యూబ్లో కూడా ఎవరైనా చూసి. ఇందులో మొహమాటం ఎందుకు? మనమంటే
యూట్యూబ్లో చూస్తాం మనం, వేరే వాళ్ళు వండుతారు కదా ఇలాగ ఈ స్టైల్, అది చూసి ట్రై చేయడం.
మన అమ్మమ్మ వాళ్ళు తాతమ్మ వాళ్ళు చేసే వంటలు మనయే. ఇంకా స్టైలిష్గా తినాలంటే వేరే యూట్యూబ్ ఛానల్లో చూసే చేయాలి.
సూపర్. ఫాస్ట్గా వండేస్తున్నావా ఏంటి? రెండు పొయ్యిలు పెట్టావు.
ఆకలేస్తుంది అంటున్నారు.
ఏం కూర?
వంకాయ బోడ చుక్క ఎండి ఉప్పు చేప.
గుమ్మడి చుక్క వంకాయ కూర.
అన్నం ఇప్పుడే వండా వేడి వేడిగా, వేడి వేడి కూర వేసుకుందంటే ఈ వాతావరణం చల్లగా ఉంది కాబట్టి మంచిగా ఉంది. వంకాయ కాంబినేషన్లో ఎండి చేప సూపర్ టేస్ట్గా ఉంటుంది. నీకు ఇష్టమైన ఈ కూర?
అంటే వంకాయ నేను తిన్నగా
మరేం కూర ఏం వండాలి మరి నీకు?
ఇంకేదో తప్పదు కాబట్టి మీకోసం తింటాను.
అబ్బో, అందులో బోడ చొక్క వేసామని తింటున్నానని చెప్పొచ్చుగా.
ఎలాగా అనుకోకూడదు, ఎలాగైనా అయ్యి ఉండదు.
మంచి కలర్ఫుల్గా ఉంది.
కూర అయితే దాదాపు అయిపోవచ్చిందండి, ఉడుకుతుంది.
వంకాయ టమాటా కూర ఎలా అన్నా తినేయచ్చు. కాకపోతే ఇందులో 4 ఎండు చేప ముక్కలు ఏమైనా వేసినా మంచి ఫ్లేవర్ అనేది వచ్చింది ఈ కూరకి. అంటే డ్రై ఫిష్ తినే వాళ్ళకి మాత్రమే, ఇష్టంగా తినే వాళ్ళకి అది తెలిసిద్ది అనమాట. అలా ఎండు చేపలు ఏమైనా ఇందులో ఒక రకం వేసుకుంటే చాలా బాగుంటాయి. ఉప్పు చేపలు వేసినా, రప్పని సవడాలు వేసినా ఏమైనా వేసుకోవచ్చు. పండుగప్ప కూడా వేసుకోవచ్చు. మన దగ్గర అయితే మన బోడ చొక్క తెచ్చాం కదా, అది ఉందన్నమాట. ముందుగానే ఇది ఆయిల్లో ఫ్రై చేసి ఇక్కడ పెట్టింది. ఇది వేసుకున్నాం ఇప్పుడు. ఉడికిపోయినట్టుంది. ఇవి కొంచెం కలుపుకొని లోపలికి మునిగేలాగా, ఇవి ఆల్రెడీ వేగిపోయినాయి కాబట్టి లైట్గా కొంచెం ఉడికితే సరిపోద్ది అన్నమాట. ఒక 10 నిమిషాలు ఇవి ఉడికించుకుంటే రెడీ అయిపోద్ది కూర, తినేయచ్చు. కొత్తిమీర పైన చల్లాలి నా వరకు. వేడి అన్నం వేడి కూర కాలిపోతుంది.